నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur ఆరగ్రహారంలోని కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో రాజకీయాలకు అతీతంగా దసరా ఉత్సవ కమిటీని నియమించామని చైర్మన్ శేషగిరిరావు, కమిటీ సభ్యులు ఈరంటి వరప్రసాద్ తెలిపారు. దేవస్థానంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఉత్సవ కమిటీపై Ycp నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా చేసిన వ్యాఖ్యలను వారు ఖండించారు. ఆర్యవైశ్య సామాజిక వర్గం పార్టీలకు సంబంధం లేకుండా ఏటా ఉత్సవాలు నిర్వహిస్తుందన్నారు. ఉత్సవాల లెక్కలు తమ వద్ద ఉన్నాయని చర్చకు సిద్ధమా అని ప్రశ్నించారు.
మేము ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం దేనికి పెట్టామంటే, నిన్న నూరి ఫాతిమా గారు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం గురించి ఆమె ఒక్కటే కూర్చొని ఎవరు పక్కన వయసులు అనేవాళ్ళు లేకుండా గుడి గురించి చాలా ఆరోపణలు చేశారు. ఈ గుడిలో పోయిన సంవత్సరం సిటీ బస్ బాబు గారు కార్పొరేటర్ గారు ఉత్సవ కమిటీ చైర్మన్గా ఉన్నారు. ఎప్పుడూ లేనట్టుగా గుడికి ఉత్సవ కమిటీ కార్యక్రమాలు చేసుకోవడం చేయడమే జరుగుతుంది, కానీ గుడికి ఒక పర్మనెంట్ ప్రాజెక్టులు అనేది లేకుండా చేసుకుంటూ వెళ్ళారు. నేను 10 సంవత్సరాల నుంచి గుడి కమిటీలో ఉన్నాను. సుమారు 7 లక్షల రూపాయల జనరేటరీ గుడిలో ఎవరికి లేకపోతే 7 లక్షల రూపాయల జనరేటరీ బాబు గారు పెట్టించారు ఆయన ఆధ్వర్యంలో.
ప్రెస్ మీట్ మొదలైందిరా,
అలాగే గుడిలో mic set, permanent mic set పెట్టించారు. పైన సీలింగ్ వాటర్ కారుతుంటే సుమారు 1,00,000 రూపాయల సీలింగ్ వాటర్ కారేది పెట్టించారు.
తొందరగా వచ్చాను, తొందరగా.
గర్భగుడిలో 3 పెద్ద ఏసీలు పెట్టించారు. ఇన్ని రకాల మౌలిక సదుపాయాలు చేసి పెయింట్లు వేయించారు. ఇన్ని రకాల మౌలిక సదుపాయాలు చేసి ఏ ఉత్సవ కమిటీ వాళ్ళు చేయనని ఏర్పాట్లు చేసి అవన్నీ చేశారు. దాని మీద అనవసరంగా అబండాలు వేసి ఫ్యాన్సీ కళ్యాణ మండపంలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మొత్తం కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో పేపర్లు ఇచ్చి లెక్కంతా చూపించి అంతా అఫీషియల్గా ఇచ్చారు. డెప్షీట్ కూడా మొత్తం 7 లక్షల రూపాయలు పడితే ఆయన మా దగ్గర కూడా వసూలు చేయకుండా ఆయన చేతిలో డబ్బులు పెట్టుకొని ఆయన మమ్మల్ని ఒక్క రూపాయి కూడా అడగలేదు.
అయిపోలే? హలో, తొందరరా.
అందుకని ఆయనకి మేము సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఒక్క రూపాయి కూడా మమ్మల్ని అడగలేదు. మొత్తం ఆయన చేతిలోనే పెట్టుకున్నాడు, ఆయనే కట్టుకుంటూ వచ్చాడు. కానీ ఎవరిని ఒక సభ్యుని కూడా రూపాయి అడగలేదు. అంతకుముందు ఇదే డెప్షీట్ పడితే ఇక్కడే 100 మందితో మీటింగ్ పెట్టేసేసి డెప్షీట్ పడింది, తలా 4,000 రూపాయలు కట్టమని చెప్పి ఒక 20-30 మంది సభ్యుల దగ్గర కూడా వసూలు చేశారు. ఆ పని కూడా సిటీ బస్ బాబు గారు చేయలేదు. అలాగే ఈ సంవత్సరం కూడా ఉత్సవాలు 11 రోజులు వచ్చినాయి. 9 రోజులు జరిగే ఉత్సవాలు 11 రోజులు వచ్చినాయి. కమిటీ సభ్యులందరినీ సమావేశం పెట్టుకుంటాం, మేము మాట్లాడుకుంటాము, ఉత్సవాలు ఘనంగా జరిగే ఏర్పాట్లు చేసుకుంటాము. 2 రోజులు పెరిగింది కాబట్టి కమిటీ సభ్యులందరూ తమ వంతు సహాయ సహకారాలు బంధువులు, ఫ్రెండ్స్ అందరి దగ్గర అమ్మవారికి అందించి 2 రోజులు ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి మీ సహకారం అందించమని కూడా మేము కోరాము. అది మా ఇంటర్నల్గా మేము ఖర్చు పెట్టుకునే డబ్బులు అవన్నీ మా సొంత డబ్బులు, డోనర్ల డబ్బులు, మా ఆర్యవైశ్యుల డబ్బులు, అలాగే ఆర్యవైశ్యుల మీద అమ్మవారి గుడి మీద నమ్మకం ఉన్న అందరు ఇచ్చే డబ్బులు, ఆ డబ్బులతో మేము చేసే కార్యక్రమాలు కూడా బురద జల్లి చేశారు. అలాగే బయట వాటర్ గురించి, చెప్పుల స్టాండ్ గురించి మాట్లాడు. నేను 10 ఏళ్ళ నుంచి గుళ్ళో ఉన్నాను, ఎప్పుడు చెప్పుల స్టాండ్ పెట్టలేదు. ఉచిత చెప్పుల స్టాండ్ పెట్టాము పోయిన సంవత్సరం స్టార్టింగ్ నుంచి. అలాగే క్యూ లైన్లలో ఫస్ట్ టైం వాటర్ పెట్టాము. అన్ని క్యూ లైన్లో భక్తులకి వాటర్ రావడానికి వాటర్ ఏర్పాట్లు చేశాము. క్యూ లైన్లో చెప్పులకి పెట్టి కనీసం ఆ చెప్పుల స్టాండ్ కూడా పెట్టారు. వాటర్ ఇవ్వలేదని చెప్పి అభాండాలు చేశారు. కావాలంటే వచ్చిన భక్తులను అడగండి, చెప్తారు వాటర్ పెట్టారా లేదా. ఇక్కడ వెనకమాల ఉన్న వాళ్ళని అడగండి. క్యూ లైన్లో చెప్పుల స్టాండ్ అన్ని మేము పెట్టాము. అలాగే ఈ సంవత్సరం కూడా కొత్త కొత్త ఏర్పాట్లు చేస్తున్నాము. పర్మనెంట్ ఆర్ఓ వాటర్ ప్లాంట్ పెడుతున్నాము. రేపు అమ్మవారి గుడికి వచ్చేది దసరా నవరాత్రుల ఉత్సవాల ముందే డైరెక్ట్గా పైప్ లైన్ నుంచి భక్తులు సౌకర్యార్థం 300 రోజులు పర్మనెంట్ ప్రాజెక్టుగా వాటర్ ఆర్ఓ కూడా ఒకటి ప్లాన్ చేస్తున్నాము.
ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, నిన్న ఒక దినపత్రికలో అట్లాగే Guntur అర్బన్ వైసీపీ అధ్యక్షురాలు నూరి ఫాతిమా గారు కూడా ఈ ఆలయం గురించి కొన్ని పత్రికా సమావేశం పెట్టి కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. దాని సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేశాము. మేము ముందుగా ఒకటే చెబుతా ఉన్నాము, వారు ఏదైతే నిన్న అన్నారు 97 మందితో కమిటీ వేశారని, అసలు ఆ కమిటీ ఉత్సవ కమిటీ అనేది స్టార్ట్ చేసింది వాళ్ళ నాన్నగారి టైంలోనే. వాళ్ళ నాన్నగారు ఈ దేవాలయాన్ని బస్టు పట్టించడానికి పునాది వేశారు. అప్పటిదాకా మాకు దేవాలయానికి సంబంధించి ఒక కమిటీ 9 మందితో కమిటీ ఉండేది. వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా 9 మంది ఆధ్వర్యంలోనే దసరా నవరాత్రి ఉత్సవాలు చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చేశారంటే, ఏదైతే పాత కమిటీ వాళ్ళ వైసీపీ చెందిన పాత కమిటీని రద్దు చేసి మా గుడిని ఎండోమెంట్ స్వాధీనంలో తీసుకెళ్ళి అప్పగించారు. ఎండోమెంట్ శాఖ అప్పగించారు. అప్పగించి మళ్ళీ కొత్త కమిటీ వేయకుండా ఒక 5గురితో వైసీపీకి చెందిన వాళ్ళ నాయకులనే కమిటీగా వేసి వాళ్ళు ఏ కార్యక్రమం చేయకుండా అట్లా అడ్డు పెడితే వాళ్ళ ప్రభుత్వంలోనే 2022 సంవత్సరంలో ఆ కమిటీ 108 మందితో 2022 సంవత్సరం కానివ్వండి, 2023 సంవత్సరం కానీ 108 మందితో దసరా నవరాత్రి ఉత్సవాలు కమిటీ వేసి ఆ కమిటీ ద్వారానే వాళ్ళు ఏదైతే వాళ్ళు ఆరోపణలు చేశారో దాతల నుంచో లేకపోతే వసూలు చేసుకొని 2022 సంవత్సరంలో 40 లక్షల రూపాయలని వసూలు చేసి కార్యక్రమం చేశారు. అట్లాగే 23వ సంవత్సరంలో దాన్ని కోటి రూపాయలకి వసూలు చేసి కార్యక్రమం చేశారు. అదే దినపత్రికలో కూడా వచ్చింది, ఇంకా కొంత అమౌంట్ బాకీ ఉంటే మళ్ళీ ఆ కమిటీ సభ్యుల దగ్గర నుంచి వసూలు చేశారని. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే స్థానిక శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ గారు ఆధ్వర్యంలో వారు అందరూ కూర్చోబెట్టి ఇంతమంది కమిటీ వద్దని చెప్పి గత సంవత్సరం 24వ సంవత్సరంలో కమిటీ చైర్మన్గా నిర్ణయించి 54 మంది సభ్యులతో ఏదైతే 100 మంది జంబో కమిటీ వద్దు 54 మందితో అని 54 మంది సభ్యులుగా వేసి 4 కన్వీనర్లు 3 సలహాదారులతో కమిటీ చేసి గత సంవత్సరం నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాం. అట్లాగే వాళ్ళు చెప్పినట్టు కోటి రూపాయలు 23లో అయితే మాకు 1,15,00,000 రూపాయలు అయింది. కానీ మేము ఏం చేసామంటే గుడికి సంబంధించి ఒక జనరేటర్ కొనుగోలు చేసాం. అట్లాగే గుడికి పర్మనెంట్గా లైటింగ్ ఎప్పటి నుంచో దేవాలయం గత 20 సంవత్సరాల నుంచి ఉన్న పాత వైరింగ్ మొత్తం మార్చేసి కొత్త లైటింగ్, కొత్త ఏసీలు, అట్లాగే గుడికి రిపేర్స్ ఉంటే రిపేర్స్, పెయింటింగ్స్ అన్నీ కూడా వేసాం. దాదాపు 25 లక్షల రూపాయలు గుడికి ఖర్చు పెట్టాం. ఖర్చు పెట్టి ఇంకా కూడా గుడికి సంబంధించి మీకు ఇప్పుడైతే అది కూడా ఆరోపణలు చేశారు, లెక్కలు లేవు, కొంతమంది వ్యాపారస్తులకి డబ్బులు ఇవ్వలేదు అని చెప్పి ఆరోపణలు చేశారు. కానీ మేము అయితే గుడి నవరాత్రి ఉత్సవాలు అయిపోగానే ఒక ఫ్యాన్సీ కళ్యాణ మండపంలో మీటింగ్ పెట్టి కమిటీ మెంబర్లు, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టి ఏదైతే డొనేషన్స్ వచ్చినాయో అన్నీ సంబంధించి ఖర్చులు, ఓచర్స్ అన్నీ కూడా సమర్పించి ప్రతి 57 మంది సభ్యులుంటే అందరికీ అందజేశాము. ఎవరు
బీసీ సంక్షేమ సంఘం మార్కెట్ సెంటర్లోని పూలే విగ్రహం నుండి కలెక్టరేట్ కార్యాలయం వరకు శుక్రవారం ర్యాలీ నిర్వహించింది. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు బీసీలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలనే డిమాండ్తో ఈ ర్యాలీ జరిగింది. బీసీ కులగణన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని సంఘ నాయకులు డిమాండ్ చేశారు. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు Keshana Shankarrao, state working president Kummara Kranthi Kumar తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బీసీల ఐక్యత కల్పించాలి, కల్పించాలి. ఎక్కడయ్యా? ఇదిలెక్కడయ్యా? ఇదిలెక్కడయ్యా? ఇదయ్యా, ఇదిలయ్యా, ఇదిలయ్యా. కల్పించాలి రక్షణ చట్టం తక్షణమే, కల్పించాలి రక్షణ చట్టం తక్షణమే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కూడా కులగణాంకాలు చేయాలని, స్థానిక సంస్థల్లో బీజేపీ కులగణన చేసి జనాభా దామాషా ప్రకారంగా రిజర్వేషన్ కల్పించాలని, బీసీలకి రక్షణ చట్టాన్ని కల్పించాలని, బీసీ సప్లాను నిధులు కేటాయించి ఆ నిధులు చట్టబద్ధత కల్పించి బీసీ వర్గాలకే ఖర్చు చేయాలని, బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా నిధులు కేటాయించి ఆయా కులాలకి నిధులు కేటాయించాలని, అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే స్మృతివనాన్ని అమరావతిలో నిర్మాణం చేయాలని పలు డిమాండ్లతో ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కూడా నిరసన తెలియజేసి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఆ క్రమంలోనే మరి ఈరోజు Guntur జిల్లాలో మరి కుమ్మరి క్రాంతి కుమార్ గారి నాయకత్వంలో ఈరోజు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వివిధ కుల సంఘ నాయకులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్నికలలో హామీలు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చాలని చెప్పని ఈరోజు కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేస్తూ ఉన్నాం.
దాదాపు సంవత్సరంన్నర అయింది. అయ్యా, మేము కొత్త డిమాండ్లు ఏమీ అడగట్లేదు. గత ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే మీరు డిమాండ్లు పెట్టారో ఆ డిమాండ్లని సాధన కోసమే ఈరోజు అమలు చేయాలని చెప్పని ఒక్కరోజు మేము రిలే నిరాహార దీక్ష కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఆ క్రమంలోనే ఎన్నికలు కేవలంగా మీరు ఓట్ బ్యాంకు రాజకీయాలుగానే చూడబాకండి. దయచేసి ఈ రోజున దేశవ్యాప్తంగా బీసీ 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 అనేటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా పాట పాడుతూ ఉన్నారు. కేవలంగా వెళ్ళి ఓట్ బ్యాంక్ రాజకీయాలు చూసి మీ యొక్క అధికారం పొందేంత వరకే వీరికి ఓటు రూపంలో చూడకుండా సమస్త రంగాల్లో కూడా వారి జనాభా దామాషా ప్రకారంగా వారికి కూడా పదవులు దక్కాలని చెప్పని ఆలోచనతోనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, రక్షణ చట్టం అంటే ఇవాళ ఎస్సీ ఎస్టీ సోదరులు ఉన్నారు, వాళ్ళకి రక్షణ చట్టం వాళ్ళకి అమలు అవుతూ ఉంది. అదేవిధంగా బీసీలకి ఆనాడు కూటమి మరి నాయకులందరూ కూడా బీసీ రక్షణ చట్టాన్ని తెస్తామని చెప్పారు. ఆ రక్షణ చట్టాన్ని తేవాలని మరి దాదాపు సంవత్సరాల కాలం అయిపోయింది. ఇంతవరకు దాన్ని మరుగున పడేయకుండా మళ్ళీ 3 సంవత్సరాల్లో ఎన్నికలు వస్తూ ఉన్నాయి. దాన్ని తప్పనిసరిగా బీసీలకి రక్షణ చట్టాన్ని కల్పించాలి. ఈ రాష్ట్రంలోనే దేశంలోనే బలహీన బడుగు వర్గాల సంక్షేమం కోసం అనేక రకాలైనటువంటి పథకాలని ప్రవేశపెట్టాలని చెప్పని, అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా 33% చట్టసభల్లో రిజర్వేషన్ కల్పిస్తామన్నారు. అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించారు. చంద్రబాబు నాయుడు గారు తీర్మానం చేసి పంపించటం కాదండి, మీరు ఇవాళ కూటమి ప్రభుత్వంలో క్రియాశీలక పాత్రను పోషిస్తున్నారు. దయచేసి తమరు కూటమి నాయకులతో ఒప్పించి చట్టసభల్లో 33% రిజర్వేషన్ కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా మీ బుధస్కంధాల మీదే ఉన్నదనేటువంటి విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం.
AndhraPradesh బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారు, రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా పూర్తి స్థాయిలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలకు సంబంధించి ఇప్పటి వరకు 15 నెలల పాలన అయిపోయింది. మేము గొప్పగా పరిపాలన చేస్తున్నామని చెప్పి నిన్న చాలా గొప్పగా బహిరంగ సభను పెట్టడం నిజంగా ఇదంతా కూడా బీసీ ప్రజలందరూ ఆలోచన చేయాలి. 15 సంవత్సరాలు గడిచింది, బీసీలకి సంబంధించి కనీసం 15 హామీలు కాదు కాదు 2 హామీలు కూడా నెరవేర్చలేదని చెప్పి చాలా స్పష్టంగా చాలా క్లియర్గా మేము ఈ యొక్క కలెక్టరేట్ ముందు AndhraPradesh బీసీ సంక్షేమ సంఘం 26 జిల్లాల్లో కూడా మా యొక్క వాణిని వినిపిస్తూ కలెక్టర్లకి రిప్రజెంట్ చేయడం జరుగుతూ ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా, మీరు మొదటి ముఖ్యమంత్రి అయినప్పుడు బీసీలు ఎంతమంది? మీరు మొదటి ముఖ్యమంత్రి అయినప్పుడు మా యొక్క బీసీ జనాభా ఎంతమంది, ఎంత శాతం మా బీసీలకు మరి వాటా ఉందనేది మీరు తేల్చాలి.
ఎన్ని కులాలు బీసీల్లో ఆనాడు 93 బీసీ కులాల కన్నా ఒక్క కులం కూడా ఎక్కువ లేదనేది మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే తెలియజేస్తుంది. మరి ఈరోజు 143 బీసీ కులాలు ఉన్నాయి. మా యొక్క శాతం ఎంత? మీరు ఆ రోజు ఇచ్చిన 34% రిజర్వేషన్ కూడా ఈరోజు అమలు చేయటం లేదనేది చాలా స్పష్టంగా మీకు తెలిసిన విషయమే. కానీ ఇప్పటి వరకు ఆనాడు 93 బీసీ కులాలు, ఈరోజు 143 బీసీ కులాలు, అంటే 50 కులాలు మా బీసీల్లో చేర్చేదానికి మాకు పెద్ద హృదయం ఉండి మేము ఆహ్వానించాం. ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము స్వాగతించాం. కానీ మీకు దమ్ము ధైర్యం లేదు. ఈరోజు ఈ యొక్క రిజర్వేషన్ శాతాలు పెంచి మా బీసీలు వెన్నుముక వెన్నుముక అని చెప్పుకుంటున్న మీరు మరి వెన్నుముక్క ఎరగొట్టుకుంటారో వెన్నుముక్కని అంతే కాపాడుకుంటారో తేల్చుకోవాలని చెప్పి కూడా నేను మీకు అడుగుతూ ఉన్నా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏ సభలోకి వెళ్ళినా బీసీలే మా వెన్నుదండ, పార్టీలకు వెన్నుదండ బీసీలే అని చెప్తున్న మీరు ఈరోజు మా యొక్క రక్షణ చట్టం గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకని మాట్లాడతలేదు? రక్షణ చట్టం అమలు చేయటానికి మీకెందుకు నోరు రావటం లేదు? ఎందుకు మరి మీ కూటమి ప్రభుత్వాన్ని అందరికి కూడా ధైర్యం సాలట్లేదు? మరి మీరే చెప్పారయ్యా, విధులు లేవు, నిధులు లేవు. మరి గత ప్రభుత్వంలో 56 కార్పొరేషన్లు మరి ఊరక ఉత్సవ విగ్రహాల్లాగా చైర్లు ఇచ్చి కనీసం కూర్చోడానికి చైర్ కూడా లేదని చెప్పేసి అని భారీ సభల్లో మాట్లాడిన మీరు ఈరోజు కనీసం ఈ విధులకు నిధులకు సంబంధించిన ఏదైనా ఒక్క కార్పొరేషన్కైనా నిధిని కేటాయించారా? ఒక్క కార్పొరేషన్ మా ఫైనాన్స్ కార్పొరేషన్కి సప్లాన్ని ఏమైనా రిలీజ్ చేశారా? మరి 15 నెలల ఈ పరిపాలనలో మీరు మా యొక్క ఏదైతే కార్పొరేషన్లకు సంబంధించింది ఉందో కింద గ్రాస్ రూట్ లెవెల్లో మా యొక్క ఇండస్ట్రీస్కి, బీసీ ఇండస్ట్రీస్కి ఏదైనా సప్లాన్ నిధులు కేటాయించారా? లేదు కదా. మరి 15 నెలల పరిపాలనలో సూపర్ హిట్ సూపర్ హిట్ అని చెప్పుకుంటున్న మీరు మరి ఈ సూపర్ హిట్ బీసీలకి సంబంధించిన హిట్ ఎప్పుడైతో మేము కూడా అడుగుతూ ఉన్నాం. మాకు సంబంధించి జనగణన చేస్తానన్నారు, మాకు సంబంధించి బీసీ రక్షణ చట్టం పెడతానన్నారు, ఫైనాన్స్ కార్పొరేషన్ నిధులు విధులు నిధులు విడి చేస్తానన్నారు. మరి ఇది ఏదైతే స్థానిక సంస్థలు మరి ముఖ్యంగా మరి మీకు తెలియకుండానే 3 నెలల ముందు ఎలక్షన్ పెడతారా? ప్రభుత్వాలకి తెలియకుండానే ఎలక్షన్ కమిషన్ రిలీజ్ చేసేసిద్దా? మరి ఇదంతా కూడా ఒక నాటకంగా తెరలేపుతా ఉంది. మేము తెలియజేస్తూ ఉన్నాం, చాలా స్పష్టంగా క్లియర్గా అడుగుతూ ఉన్నాం. ఎలక్షన్ పూర్తి స్థాయిలో మాకు సంబంధించిన జనగణన చేసి 50% రిజర్వేషన్ డిమాండ్ చేస్తూ ఉన్నాం స్థానిక సంస్థల్లో. మేము మా 50% రిజర్వేషన్ అమలు చేసి, మీరు అమలు చేసినప్పుడు మా బీసీలు ఏ రకంగా మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారో మీరు కూడా చూసుకోండి. కాబట్టి మా 50% రిజర్వేషన్ని అమలు చేసేదాకా కూడా మా ఉద్యమం ఆగదని కూడా తెలియజేస్తూ ఉన్నా.
Guntur నగరంలోని గుంట గ్రౌండ్స్ లో Indian arts and craft shopping expo 2025 ప్రారంభోత్సవ కార్యక్రమం శుక్రవారం ఘనంగా జరిగింది. తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ ఈ ఎక్స్పోని అతిథిగా హాజరై ప్రారంభించారు. ఇందులో భాగంగా నజీర్ మాట్లాడుతూ అన్ని రకాల వస్తువులను ఒకే వేదికపైకి తీసుకొచ్చి అతి తక్కువ ధరల్లో ప్రజలకు అందించడం శుభ పరిణామమని కొనియాడారు. ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 9 గంటల వరకు ఈ ఎక్స్పో జరుగుతుందని ప్రజలు ఆదరించాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు.
రాజధాని ప్రాంతంగా అభివృద్ధి చెందుతున్నటువంటి Guntur నగరంలో సరికొత్తగా ఈ ప్రాంతంలో ప్రజలు ఆశిస్తున్నటువంటి ఎగ్జిబిషన్స్ అలాగే అనేక రకాల ఎక్స్పోస్ని ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ఇండియన్ ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ పేరుతో గత 10-15 సంవత్సరాల నుంచి Guntur నగరంలో గుంట గ్రౌండ్లో వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రాముఖ్యం కలిగినటువంటి అనేక ఐటమ్స్, ముఖ్యంగా రాజస్థాన్ కానీ, కాశ్మీర్ కానీ, అలాగే వివిధ ఢిల్లీకి సంబంధించినటువంటి ఫుట్వేర్ కానీ, అలాగే కార్పెట్స్ కానీ, ఇంట్లో వాడుకునేటువంటి వివిధ వస్తువులన్నీ కూడా ఒకే చోట పెట్టి నగరంలో ఉన్నటువంటి ఏదైతే ఎక్స్పో ద్వారా వస్తువులు కొనాలనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా సరసమైనటువంటి ధరలకు ఈ ప్రాంతంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. Guntur నగర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఏదైతే క్రాఫ్ట్స్ కానీ, అలాగే ముఖ్యంగా ఆర్ట్స్ సంబంధించినటువంటి అనేక ఐటమ్స్, గతంలో దొరకనటువంటి ఐటమ్స్ చాలా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎక్స్పోస్లో అనుభవం కలిగినటువంటి షోయబ్ గారు, అలాగే వారి మిత్ర బృందం అందరూ కూడా ఈ ప్రాంతంలో ఈ ఎక్స్పోని ఏర్పాటు చేయడం దాదాపు 80 స్టాల్స్తో ఏర్పాటు చేయడం జరిగింది. ఫుడ్ ఐటమ్స్తో పాటు ఎక్స్పోలో అన్ని రకాల ఐటమ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఎక్స్పోని విచ్చేసి వారికి కావాల్సినటువంటి వస్తువుల్ని కొనుగోలు చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నాం.
నాస్ సెంటర్లోని గుంట గ్రౌండ్లో ఇండియన్ ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ వాళ్ళు ఈరోజు ఎగ్జిబిషన్ లాగా ఓపెన్ చేయటం జరిగింది. ఇక్కడ వివిధ రాష్ట్రాల నుంచి కూడా చెప్పులు కానివ్వండి, చేనేత వస్త్రాలు కానివ్వండి, మన హ్యాండ్ ఎంబ్రాయిడింగ్ వస్తువులు కానివ్వండి, పాట్స్ కానివ్వండి, కప్స్ కానివ్వండి, మనకి కార్పెట్స్ కానివ్వండి, వివిధ రకాలైన ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా రకాలు ఇక్కడ పెట్టడం జరిగింది. వీళ్ళంతా కూడా ఇక్కడ టికెట్ ఏమీ లేకుండా అందరికీ ఫ్రీగా పెట్టడం జరిగింది. ఒక నెల రోజులు, ఈ రోజు నుంచి మళ్ళీ నెక్స్ట్ మంత్ 12వ తారీఖు దాకా ఇది అందరికీ అవైలబుల్గా ఉంటుంది. మన Guntur వాసులందరూ కూడా విచ్చేసి ఇవన్నీ కూడా షాపింగ్ చేసి ఇవన్నీ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ హోల్సేల్ ధరలకే పెట్టారు. ఇక్కడికి మీరు డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, ఇవి టెస్సర్ క్లాత్ కానివ్వండి, అందరికీ పిల్లల బట్టలు కానివ్వండి, పిల్లల చెప్పులు కానివ్వండి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేసి మీరు ఇవన్నీ కూడా కొనుక్కోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
Guntur శ్యామలానగర్లోని వికాస్ స్కూల్లో శుక్రవారం హిందీ దివస్ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా స్కూల్ డైరెక్టర్ దండా పవన్ కుమార్ హిందీ ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు. వ్యాసరచన, వక్తృత్వం, చేతిరాత పోటీలు నిర్వహించి ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
मेरे नाम नंदना है, मैं पांचवी कक्षा पढ़ रही हूँ।
सबको शुभोदय। मेरा नाम महिता साई, मैं पांचवी कक्षा पढ़ रही हूँ।
प्रसन्ना मैडम जी को हार्दिक स्वागत करती हूँ।
मम्मी की रोटी गोल गोल, पापा का पैसा गोल गोल, दादाजी का चश्मा गोल। रेलगाड़ी कहाँ चली, चुप चुप करते कहाँ चली, रेलगाड़ी कहाँ चली, चुप चुप करते कहाँ चली। सुंदर लाकर कहाँ चले, हाथी राजा कहाँ चले, सुंदर लाकर कहाँ चले। आंखों का तारा, इसका मतलब है बहुत प्यार करना। 9, 10, 11 होना, इसका मतलब है भाग जाना।
ఈరోజు సెప్టెంబర్ 14వ తారీఖు మనం హిందీ దివస్ని మన స్కూల్లో సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ సెప్టెంబర్ 14 యొక్క ప్రాముఖ్యత ఏంటి హిందీ దివస్ అంటే, 1950వ సంవత్సరంలో అప్పటి మన ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు మన హిందీని రాజభాషగా నిర్ణయించడం జరిగింది. సో అప్పటి నుంచి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 14వ తేదీని హిందీ దివస్గా ప్రతి చోట భారతదేశం అంతా కూడా దీన్ని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా స్కూల్స్లో ఈ హిందీ దివస్ అనే దాన్ని చాలా వైభవంగా, గొప్పగా, హిందీ యొక్క గొప్పదాన్ని చాటుకునేలాగా ప్రతి స్కూల్లో దాదాపుగా కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ హిందీ దివస్ని. దీంట్లో భాగంగా ఇవాళ మన స్కూల్లో హిందీలో ఎవరైతే గొప్ప కవులు ఉన్నారో వారందరి గురించి మన పిల్లలకి తెలియజేయటం, అక్కడ ఉన్న హిందీ టీచర్సు మళ్ళీ హిందీలో రైమ్స్ చెప్పించటం, పిల్లల చేత కొన్ని కవితలు వాళ్ళ చేత రాపించడం, హిందీలో హిందీకి సంబంధించిన కొన్ని పాటలకి డ్యాన్స్ వేయటం, పిల్లలు స్పీచెస్ ఇప్పించడం జరుగుతుంది. అట్లనే ముఖ్యంగా వాళ్ళకి ప్రశ్నోత్తరాలు అంటే హిందీలో కొన్ని ప్రశ్నలు అడిగితే వాళ్ళు తిరిగి మళ్ళీ పిల్లలు కూడా హిందీలో జవాబులు చెప్పటం అనేది కూడా ఈ హిందీ దివస్ రోజు మనం ప్రత్యేకంగా చేపిస్తున్నాం. మరీ ముఖ్యమైన విషయం ఏంటి అంటే మన భారతదేశంలో సుమారుగా 15 రాష్ట్రాలకు పైగా ఈ హిందీ మాట్లాడితే అంతర్జాతీయంగా అంటే ప్రపంచం మొత్తంలో మూడో ప్లేస్లో మన హిందీ ఉందండి. ప్రపంచం మొత్తంలో అధికంగా మాట్లాడే భాష ఏ భాష అంటే మూడో ప్లేస్లో మన హిందీ వస్తుంది. అంతటి ప్రాముఖ్యత మన హిందీ భాషకు ఉంది. అలాంటి హిందీ భాషని ఇవాళ మన స్కూల్లో హిందీ దివస్గా సెప్టెంబర్ 14వ తారీఖు సెలబ్రేట్ చేసుకోవటం ఎంతో సంతోషంగా ఉంది.
Guntur ఎన్జీఓ కాలనీలోని సుమేధ హైస్కూల్లో శుక్రవారం హిందీ భాష దినోత్సవ వేడుకలు జరిగాయి. స్కూల్ డైరెక్టర్ మున్నంగి చంద్రశేఖర్ రెడ్డి ఈ సందర్భంగా హిందీ భాష ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు. భారతదేశంలో హిందీ మొదటి స్థానంలోనూ ప్రపంచంలో మూడవ స్థానంలోనూ నిలిచిందని చెప్పారు. ప్రతి విద్యార్థి మాతృభాషతో పాటు హిందీకి ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.